సో ఈరోజు వచ్చేసి న్యూస్ ఏంటంటే, గ్రేటర్ హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్ చుట్టుపక్కల, ఔటర్ రింగ్ రోడ్కి ముందు ఉన్న మున్సిపాలిటీస్ అన్ని గ్రేటర్ హైదరాబాద్లో విలీనం చేసుకుంటా ఉన్నారు. సో ఫోర్త్ సిటీగా డెవలప్ అవుతూ ఉంది. ఆ ఏరియాలో దాదాపుగా చాలా మున్సిపాలిటీలను హైదరాబాద్లో కలిపేసుకొని కానీ పునర్విభజన చేశారు. సో దాంట్లో ఏమైపోయిందంటే ప్రాబ్లం వచ్చేసి, తెలంగాణ రాష్ట్రానికి అత్యధికంగా ఆదాయాన్ని ఇచ్చే రంగారెడ్డి జిల్లాని సర్వనాశనం చేసినారు కాంగ్రెస్ పార్టీ. ఎందుకని చెప్పాలంటే, ఒక్కొక్క నియోజకవర్గంలో సంబంధించిన మున్సిపాలిటీలో ఇంకొక నియోజకవర్గం జోన్లోకి వెళ్ళిపోవడం, వేరే నియోజకవర్గంలో ఉన్న మున్సిపాలిటీస్ వచ్చి ఇంకొక నియోజకవర్గంలో కలపడం. సో కనీసం ఎమ్మెల్యేలతోటి, స్థానిక ఎమ్మెల్యేలతోటి, ఆ సంబంధించిన మినిస్టర్లతోటి, ఆ ఏరియా సంబంధించిన ప్రజాప్రతినిధులతోటి అఖిలపక్ష సమావేశాల్లో ఎప్పుడో మర్చిపోయారు కదా, గతంలో ఉండేవి అఖిలపక్ష సమావేశాలు అంటే వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులను కూర్చోబెట్టుకొని కొన్ని సమస్యల మీద కొట్లాడేటారు. సో ఇప్పుడు ఏమైపోయిందంటే అఖిలపక్ష సమావేశాలు నిర్వహించే స్థితిలో లేరు కాబట్టి కనీసం స్థానిక నాయకుల అభిప్రాయం తీసుకోకుండా ఒక మ్యాప్ తీసుకొని మ్యాప్ ప్రకారం డివైడ్ చేయడం అసలు ఏ విధంగా కరెక్టో చెప్పాలి. అసలు ఎంత అశాస్త్రీయంగా విభజన చేశారు అంటే, జోన్లను డివైడ్ చేశారంటే రంగారెడ్డి జిల్లాను అయితే 4 ముక్కలు 15 ముక్కలుగా చేసేసారు. సో అసలు పొందన లేదు. ఇక్కడ ఎగ్జాంపుల్ వచ్చేసి తుర్కయాంజాల్ మున్సిపాలిటీ, రంగారెడ్డి ఔటర్ రింగ్ రోడ్కి అతి సమీపంలో ఉన్న ఆదిబట్ల తుర్కయాంజాల్ మున్సిపాలిటీలో ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ పక్కనే ఉంటాయి మంచి హాట్ కేక్ లాంటి మున్సిపాలిటీలను. సో ఈ జోన్లో ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో అత్యధిక పాపులర్ అయినటువంటి తుర్కయాంజాల్ మున్సిపాలిటీని తీసుకుపోయి అతి చిన్న మున్సిపాలిటీ అయిన ఆదిబట్ల, కనీసం జనాభాలో తుర్కయాంజాల్లో 1% లేని ఆదిబట్లని ఎందుకు, కానీ ఒక టీసీఎస్ కంపెనీ తప్ప ఆదిబట్లలో ఏముంది? సో ఆదిబట్ల లాంటి చిన్న మున్సిపాలిటీ తుర్కయాంజాల్ని కలపడం. సో ఆదిబట్ల వచ్చేసి మహేశ్వర నియోజకవర్గం వస్తుంది, తుర్కయాంజాల్ వచ్చి ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం వస్తుంది. అసలు ఏ విధంగా డివైడ్ చేసినారు, ఎంత అశాస్త్రీయంగా డివైడ్ చేసినారు? మ్యాప్ ముందర పెట్టుకోండి జోన్లను డివైడ్ చేయడం కరెక్టేనా? సో దీనికి స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు డైరెక్ట్ అసెంబ్లీలోనే కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేసినాడు. సో ఇది చాలా తప్పు. కనీసం స్థానిక నాయకుల అభిప్రాయం తీసుకోకుండా మ్యాప్ ముందర పెట్టుకొని విభజించడం కరెక్ట్ కాదని చెప్పి ఆయన అభిప్రాయపడుతూ ఉన్నాడు. సో ఫోర్త్ సిటీ డెవలప్ స్టార్టింగ్లోనే ఈ విధంగా చేస్తే ఇక ఫోర్త్ సిటీ ప్రజలకు ఏం నమ్మకం కలుగుతుంది? సో అసలు ఎంత అసహ్యంగా ఉందంటే విభజన, ఈ జోన్ల విభజన చాలా అసలు సంబంధం లేని ఏరియాలో కలపడం ఏంటో విచిత్రంగా ఉంది.